Hi hello welcome back to Telangana lo Tamil ammai vlogs అండి. బెండకాయ పచ్చడి. ఆ బెండకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెండకాయలు, పచ్చిమిర్చి, మూడు ఉల్లిగడ్డలు, వెల్లుల్లి, మూడు టమాటాలు, మినప్పప్పు కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్ మినప్పప్పు అండ్ కొంచెం ఆయిల్ వేసుకొని బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటా వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఆఫ్టర్ తర్వాత ఏం చేయాలంటే ఇక కొంచెం little bit two spoon oil వేసుకొని చింతపండు కొంచెం వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అట్లా కొంచెం అవి మెత్తబడేదాకా ఉంచుకోవాలి. మినప్పప్పు three table spoon, two spoon salt. మినపప్పుని కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా కచ్చాపచ్చగా ఉండాలి, బాగా మెత్తగా చేసుకోకూడదు. మనం తినేటప్పుడు పంటి కింద మంచిగా టేస్ట్ వస్తుంది అన్నట్టు. మెత్తగా అయితే అసలు పచ్చడి టేస్ట్ రాదు. నెక్స్ట్ పచ్చిమిర్చి, బెండకాయ అన్నీ వేసేసుకోవాలి. ఈ బెండకాయ పచ్చడిలో ఎక్కువ శాతం బెండకాయలే కనపడాలి, మంచిగా ఉంటుంది. ఎక్కువ శాతం అంటే ఒక మినిమం ఒక టూ టమాటాస్ కంటే ఒక పన్నెండు పన్నెండు బెండకాయలు అట్లా ఉండాలి, రెండు టమాటాలు ఉండాలి. పచ్చి ఈ చింతపండు వేస్తాం కాబట్టి టమాటాలు ఎక్కువ పడవు, రెండైతే సరిపోతాయి. చింతపండు వేస్తాం కాబట్టి మనకు పులుపు ఎక్కువైపోతుంది. ఈ మాత్రం మెత్తగా ఉండాలి. కొంతమంది మిక్సీకి వేస్తారు, మిక్సీకి వేస్తే మెత్తగా అవుతుంది, టేస్ట్ కోల్పోతుంది పచ్చడి. ఈ చట్నీ రాగి సంగటి, జొన్న సంగటి చేసినప్పుడు చేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇక ఏ కర్రీ అవసరం లేదండి, చాలా బాగుంటుంది బెండకాయ పచ్చడి. నెక్స్ట్ రెండు టమోటాలు వేసుకోవాలి. మిక్సీకి వేస్తే ఒక సెకండ్కి అయిపోతుంది పచ్చడి, కాకపోతే టేస్ట్ ఉండదు. మన రోకల బండిలో మంచిగా కచ్చా పచ్చగా చేసుకోవాలి పచ్చడి, బాగా మెత్తగా చేస్తే టేస్ట్ ఉండదు.
And last and final touch వచ్చి వెల్లుల్లి వెల్లుల్లి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు ఇవి వేసేసి మళ్ళీ ఒకసారి దంచేస్తారు. ఫైనల్ టచ్ ఇది. బెండకాయ రోటీ పచ్చడి రెడీ.